నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మీరందరూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. Very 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 thank you అండి. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ మరీ చెప్తున్నానని ఏమీ అనుకోవద్దండి. మన ఫ్యామిలీ అంతా చాలా పెద్దదిగా అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు లేట్ అయిపోయిందండి. ఇదిగోండి, ఈ దేవుని నిర్మాల్యం అంతా తీసి డీప్ క్లీనింగ్ చేస్తున్నానండి. పూజా మందిరం నెల అయిపోయింది కదా, అమావాస్య వెళ్ళిన తెల్లారి ఇలా చేస్తామండి. ఏమంటే పులికాపు అంటారండి మా సైడు. ఇలా చేయడం, దేవుడి పటాలు అవి శుభ్రం చేసి బొట్లు పెట్టడం పులికాపు అంటారండి. ఇంకా అమ్మవారిలో ఇవి పసుపు తాడు ఉంది కదండి, తీసి మంచిగా పసుపుతో కడిగేసేసి పసుపు వాటర్ తోటి ఇలాగ పసుపు రాసి మళ్ళీ యథాస్థానంలో వేసేస్తానండి అమ్మవారికి. ఇదిగోండి అమ్మవారి నల్లపూసల గొలుసు, మంగళసూత్రాలు, తాడు అండి. ఇంకా వేసేసేస్తాను ఇలాగా. ఆమెకు అలంకరించే వస్తువులండి. ఇంకా అయితే ఈరోజు ఇవన్నీ క్లీన్ చేయాలి కదండి, రోజు చేసేవేనండి. ఇంకా ఈరోజు మొత్తం అన్నీ డీప్ క్లీన్ చేసేస్తానండి. దీనిలో కొంచెంగా నిమ్మ ఉప్పు వేసుకున్నానండి, విమ్ము సోపుతో తోముతున్నాను. ఎంత క్లీన్ చేసినా ఆ కాసేపు మెరుస్తాయండి మంచిగా, మళ్ళీ ఎందుకో తెలీదు ఇలాగా కొంచెం నలుపు వచ్చేస్తాయండి ఈవినింగ్ కల్లా. అదే కొద్దిగా బాధ అనిపిస్తుంది, ఎంత శుభ్రంగా తోమినా కూడా మెరుపు అనేది ఉండట్లేదు అని. ఇంకా ఎప్పటికప్పుడు ఇలా చేసేసుకుని పొడి క్లాత్తో తుడిచేసుకుని దేవునికి పూజ చేసేయాలి అని చెప్పి అనుకుంటూ పని చేసుకుంటున్నానండి. అయిపోయింది కడిగేసేయటం. ఇదిగోండి ఇలాగా ఇంతలో ఈయనకి క్యారేజీ కట్టేసేయాలండి, మళ్ళీ టిఫిన్ రెడీ చేసేయాలి, క్యారేజీ ఇచ్చేసేయాలి కదా. రోజు వంటలు వంటలే చూపిస్తుంటే బోర్ కొడుతుంది కదండి, అప్పుడొకటి అప్పుడొకటి చూపించుదామని చెప్పి ఇలా నిర్ణయం చేసుకున్నాను. ఇదిగోండి ఇంకా క్లీనింగ్ చేయడం అయిపోయిందండి. ఆయనకి టిఫిన్ ఇచ్చేసేద్దాము, ఈలోపు ఇవి కడిగి పక్కన పెట్టేస్తే నీళ్ళు వాడుతూ ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా అవి కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఇలాగా మంచిగా ఇవి నీళ్ళు వాడిపోతూ ఉంటాయి. ఇంతలో పాలు కాంచుదామని చెప్పి పొయ్యి అది వెలిగించేసానండి. పొయ్యి వెలిగించి ఆ అగ్నిదేవుడికి కొంచెంగా పాలు నైవేద్యం పెట్టి ఇంకా పాలు గిన్నె కూడా పొయ్యి మీద పెట్టేశానండి. ఆ పాలు కాగుతూ ఉంటాయి. ఇంకా పక్కన కూడా బియ్యం కూడా కడిగి కుక్కర్లో పెట్టేశానండి. ఇంకా పొయ్యి వెలిగించలేదు, వెలిగించాలి, కొంచెంగా నానతాయి అని చెప్పి ముందలే కడిగేసేసాను నేను.
ఇంకా ఇదిగోండి బెండకాయల కూర వండుదామని చెప్పి పక్కన పెట్టాను. ఇంకా ఇంతలో పాలు కాగుతున్నాయి అని చెప్పి చెప్తున్నాను. ఇదిగోండి ఇక ఈ దేవుడి దగ్గరికి వచ్చేసి పటాలన్నీ పొడి క్లాత్తో తుడిచేసానండి. మంచిగా తుడిచేసి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు కూడా పెట్టేశాను. ఇలా పువ్వులు అన్నీ అలంకరించేసాను. ఇవన్నీ మా చెట్లకు పూసిన పువ్వులేనండి, మన చెట్లువేనండి ఈ పువ్వులన్నీ. మల్లె పువ్వులు మాల కూడా కట్టానండి మల్లె పువ్వులతోటి. అసలు ఎంత స్మెల్గా ఉన్నాయంటే, ఇది ఆ మల్లె పేరు అంటండి సూది మల్లె అంటండి. జడ మొగ్గలాగా అంటారు కదా, అట్లా సూది మల్లె మొగ్గలు అంటండి ఇవి. చాలా అసలు స్మెల్ అయితే ఎంత బాగుందోనండి. అదొక రకంగా సెంటు స్మెల్ అండి, భలే ప్రాణం లేసి వస్తుంది అనమాట. అంత స్మెల్ చాలా బాగుందండి. అసలు ఎంత స్మెల్ అంటే ఏ మల్లెపూల్లోనూ కూడా లేదండి ఈ స్మెల్. భలే వెరైటీగా ఉందండి స్మెల్ మాత్రం, ఒక సెంటు లాగా చాలా బాగుందండి. అయితే మొగ్గలుగా ఉన్నప్పుడు బాగా వస్తుందండి స్మెల్. బాగా పువ్వులు విడిలిపోయిన తర్వాత ఎందుకనో అంత స్మెల్ రావటం లేదు. ఇవి నేను సాయంకాలమే కోసేసి కృష్ణవారికి మాల వేయాలని చెప్పి ఇలాగా అల్లానండి, మాల అల్లాను. ఇలా అలంకరించుకుంటున్నానండి. మనకి పూజ చేసుకుంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఇదిగోండి ఇంకా గంగాజలంలో ఆయన్ని శివుని నేను భావిస్తాను కదండి. మారేడు దళం పెట్టి ఇలా భావన చేసుకుంటానండి. ఇంకా గంధం బొట్టు పెట్టి చిన్నగా కొంచెం ఒక మల్లె పువ్వు కూడా పెట్టుకుంటానండి. ఏ పువ్వు ఉన్నా ఆ పువ్వు అండి, ఆ టైంకి ఏ పువ్వు ఉంటే అది, చామంతి పువ్వు అయినా ఏదైనా పెట్టుకోవచ్చండి. నాకు అందుబాటులో మల్లె పువ్వు ఉందని అది పెట్టుకుంటున్నాను. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి పూజా మందిరంలో కూర్చుంటే మాత్రం. ఇంకా శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నారంటేనండి, ఒక విషయం మీతో మంచి మాట చెప్పాలని, మీతో పంచుకోవాలని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. శ్రీకృష్ణుడు రెండే రెండు విషయాలు చెప్పారండి. అవి ఏమంటే, ఒకటి ఇంద్రియ నిగ్రహము, రెండవది మనస్సును ఆత్మయందు లగ్నం చేయడం అండి. మన ఇంద్రియాన్ని మనం నిగ్రహించుకోవడం అండి. అంటే కోరికల్ని మనం అదుపులో ఉంచుకోవాలన్నమాట. మొదటిది బాహ్యంగా చేస్తాము, చేయాలి. రెండవదేమో అంతర్గంగా చేయాల్సిన పని అండి. అంటే మన అంతరాత్మ, అంతర్గం అంటే అంతరాత్మ, బాహ్యం అంటే ఇప్పుడు మనం ఉంటున్నాం కదా బాహ్య ప్రపంచంలో అలాగనమాట అండి. ముందు ఇంద్రియములను అదుపులో ఉంచుకుంటే బుద్ధి కూడా స్థిరంగా ఉంటుందండి. మన కోరికలను అదుపులో ఉంచుకుంటే మన బుద్ధి కూడా స్థిరంగా ఉంటుందండి. బయట ఇంద్రియములను నిగ్రహిస్తే సరిపోదు, అంటే బయట ఇంద్రియములను నిగ్రహిస్తే సరిపోదు, లోపల మనసును కూడా మన మనసులో మన పరమాత్మ ఉన్నాడు కదండి, ఆత్మ యందు మన మనసుని మన ఆత్మ యందు లగ్నం చేస్తే గానీ బుద్ధి స్థిరంగా ఉంటుందండి. మన బుద్ధి స్థిరంగా ఉండాలంటే మన మనసు మన పరమాత్మ యందు మన బుద్ధిని మనం స్థిరంగా ఉంచాలండి. కాబట్టి ఇంద్రియములు అదుపులో ఉండాలి, బుద్ధి స్థిరంగా ఉండాలి, మనసు ఆత్మయందు లగ్నం కావాలండి. అప్పుడే ఎవరమైనా సరే మనం స్థిత ప్రజ్ఞలు అవుతామండి.
అయితే ఈ ఇంద్రియ నిగ్రహము నిరంతరం సాధన ఉంటేనే సత్సంగంతోనే వస్తుందండి. మనం అందరితోటి గుడికి వెళ్ళటం, భగవద్భక్తులతో కలిసి ఉండటం, భగవంతుని గురించి వింటూ ఉంటే మన మనస్సు స్థిరంగా ఉంటుందండి. మన బుద్ధి కూడా స్థిరంగా ఉంటుంది. ఆ పరమాత్మ యందు మనకు నచ్చిన దైవం మీద మనకి స్థిరంగా నిలబడుతుందండి మన బుద్ధి. అప్పుడే మనకు చాలా సంతోషం కలుగుతుందండి. ఎందుకంటే మనం పూజలు చేసుకున్న మనకి ఎంత సంతోషం, మనశ్శాంతిగా ఉంటుందండి. అలాగనమాట. అప్పుడు మనకు సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పి ఆ పరమాత్ముడు మనకి తెలియజేస్తున్నాడండి. ఎందుకంటే ఎంత బుద్ధి కలవాడినైనా కూడా ఇంద్రియములు అనేవి పడగొడతాయండి. కోరికలు గుర్రాలు లాంటివి కదండి. ఎంత మంచివాడినైనా, ఎంత మంచిదాన్నైనా, ఎంత మంచి మనుషులనైనా, ఎంత గుణం కలవారినైనా ఆ కోరికలు అనేవి పడగొడతాయి. అందుకని చెప్పి బుద్ధి చెప్పినట్లు మనం వినకూడదండి. బుద్ధి చెప్పినట్లు వినుకోకుండా మనం ఎన్నటికీ పరమాత్మనే తెలుసుకోవాలి. మనం నమ్ముకున్న దైవం మీదే మన బుద్ధిని, మన మనస్సుని స్థిరంగా అట్టిపెట్టుకోవాలండి. మన కోరికలు మనతో చెప్పినట్లుగా మనం వినకుండా మన మనసుని మనం అదుపులో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారండి శ్రీకృష్ణ పరమాత్ములు. ఎవరికి నచ్చిన దైవం వాళ్ళండి. ఒక్క శ్రీకృష్ణుడే అని నేను అట్లా అననండి. మనకు నచ్చిన దైవం, నాకు కృష్ణుడు ఇష్టం, మీకు శివుడు ఇష్టం, ఇంకొకరికి వినాయకుడు ఇష్టం, అలాగా ఎవరైనా కానీ ముందు మనం మనసు పరమాత్మ యందే ఉండాలండి. మనకు నచ్చిన దైవం మీద ఉండాలి. నచ్చిన దైవం మీద మన మనసు ఉండాలి. మనం మొదలుపెట్టి ఆ దైవాన్ని మన మన అంతరాత్మలో మనం ఏ దేవుణ్ణి అయితే కావాలి మనం ఇష్టపడుతున్నామో ఆయన్ని మనం మనసులో ఆరాధన చేయాలి. ఆ రూపాన్ని ఊహించుకుని మనం పూజ చేసినట్లు, ఆరాధన చేసినట్లు మనకి చెప్తారు కదండి పూజలు చేసేటప్పుడు భావన ముఖ్యం అని చెప్పి. అలాగా మనం పరమాత్ముని పూజించినట్లుగా భావన చేయాలండి. అప్పుడే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు కానీ, మనసును పరమాత్మ యందు మనం లగ్నం చేసినప్పుడు కానీ మనకి మోక్ష ప్రాప్తి కలుగుతుందంటండి అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ వారు చెప్తున్నారండి. ఏదో నాకు కొంచెం తెలిసిన విషయం మీతో పంచుకోవాలనిపించి ఇలా చెప్తున్నానండి. ఇలా అందరికీ మనందరికీ శ్రీకృష్ణ వారి, శ్రీ రాధాకృష్ణ వారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆరోగ్యం అష్టైశ్వర్యాలతో మనందరం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఎప్పుడూ భగవంతుని ముందే, భగవంతుని అందే మన మనస్సు నిలకడగా ఉండాలి. మనం అన్నీ మంచిగా మంచి పనులు చేయాలి, మనం అందరితో మంచిగా ఉండాలి, అందరూ హ్యాపీ హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ రోజుకి ఇదే చిన్న వీడియో చేసి మీ ముందుకు తీసుకురావాలనుకున్నానండి. ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే నన్ను క్షమించండి. ఏదో నాకు తెలిసింది, నేను భగవద్గీతలో నేర్చుకున్నది రెండు మాటల్లో మీ ముందు చెప్పాలని చిన్న ఆశతోటి ఇలాగా చెప్పానండి.
ఈ రోజుకి ఇదేనండి, చిన్న వీడియో చేశాను. కొంచెం లేట్ అయిపోయిందండి. ఏమంటే అన్నీ తుడుచుకోవటం ఇవన్నీ చేయడం కదా, అందుకని చెప్పి కొద్దిగా లేట్ అయిపోయింది. ఇంకా శ్రీకృష్ణ భగవానులకి పాలు నైవేద్యంగా పెట్టానండి. మరో మంచి వీడియోతో మీ ముందు.